జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా ప్రతిపక్ష స్థానం కూడా లేదు, సో ఆయనకి ఏ హోదా లేదు, ఆయన అసెంబ్లీకి రాడు. ఇంట్లో కూర్చున్నప్పటికీ కూడా దరిద్రపు ఆలోచనలన్నీ మానేసుకుని రాజకీయాల నుంచి విరమించి పిల్లలకు పెళ్లి చేసి మనవలు మనవరాలతో శేష జీవితం గడుపుకుంటే బెటర్. ప్రజా జీవితంలోకి ఇంకెప్పుడు వచ్చే ప్రయత్నం చేయొద్దు జగన్మోహన్ రెడ్డి. ఈ పార్టీ వరకు అయితే మేము క్రతువు కూడా అయిపోయింది, మళ్ళీ తిరిగి రాకుండా ఆత్మను కూడా పైకి పంపించేస్తున్నాం. దయచేసి రాజకీయాల్లోకి మళ్ళీ వచ్చి ప్రజల మనసుల్ని మరింత గాయపరచొద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక విన్నపం. ఈ సందర్భంగా నేనేం చెప్పాను, మే 14వ తారీఖు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మృతి చెందింది, జూన్ 4వ తారీఖు పెద్ద కర్మ అని చెప్పడం జరిగింది.
చిన్న కొంచెం చేయండి పెట్టిన కొంచెం వెనక్కి పెట్టండి.
నేను చెప్పిన దానికి ఏమైనా తేడా ఉందా? ఏ రోజైతే నన్ను తీసుకెళ్ళి వాడు చంపాలని చూశాడో అదే రోజు ఎన్నికలు ముగియటం అనేది దేవుడి సంకల్పం. ఎందుకంటే 13 ఎలక్షన్ అయింది, 14 గంటలు అనుకోవచ్చు, కానీ చాలా చోట్ల పోలింగు 1 గంట 2 దాకా జరిగింది. సో 14కి ఎక్స్టెండ్ అయింది. విపరీతంగా జనం ఓట్లేశారు, కసితో ఓట్లేశారు. ఇవాళ అనుకున్నట్టుగానే మరి చివరికి 10 మిగులుతాయేమో కూడా చెప్పలేం. మెజారిటీలు కూడా మనం మాట్లాడుకున్నప్పుడు మీకు ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటే ఉండిలో ఇంతకు ముందు ఎప్పుడూ రానంత మెజారిటీ వస్తుందన్న గుర్తుందా మీకు? అప్పుడు గతంలో 38,000 హైయెస్ట్, అది దాటుతుంది అనుకున్నాను. కానీ ఇలా 60కి చేరువలో ఉంటామని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయాలి, నిజం చెప్పుకోవాలి. ఇదంతా chandrababu naidu గారి, పవన్ కళ్యాణ్ గారిల కష్టం, chandrababu naidu గారి కష్టం, కళ్యాణ్ గారి త్యాగం కలగలిపిన విజయం ఇవాళ మనకు వచ్చిన ఈ విజయం. దీనికి కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ సరైన సమయంలో అండదండలు అందించడం ఎంతో ఆనందదాయకం. 2.5 సంవత్సరాలుగా ఈ మూడు పార్టీలు కలుస్తాయి, చివరిలో భారతీయ జనతా పార్టీ కలుస్తుంది అని నేను చెప్పిన జోస్యం ఒకే ఒకటి, నేను ఎంపీగా పోటీ చేయకుండా ఎమ్మెల్యేగా పోటీ చేశాను, అంతే తేడా కూటమి తరఫునే. అంతకుమించి నేను చెప్పిన విషయాలన్నీ కూడా జరిగినాయి. కానీ అందరికీ మరి అనుకున్నవన్నీ జరగవు. కానీ ఒక మంచి పర్పస్ కోసమే నా ఈ మార్పు జరిగిందేమో అని చెప్పి నేను కూడా అనుకుంటున్నా. ఈ గొప్ప విజయానికి కారణమైన chandrababu naidu గారికి, కళ్యాణ్ గారికి, అలాగే అద్భుతమైన సహకారాన్ని అందించిన నా ప్రజలకే కాకుండా మీడియా మిత్రులకు ముఖ్యంగా మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా ప్రతిపక్ష స్థానం కూడా లేదు, సో ఆయనకి ఏ హోదా లేదు, ఆయన అసెంబ్లీకి రాడు. ఇంట్లో కూర్చున్నప్పటికీ కూడా దరిద్రపు ఆలోచనలన్నీ మానేసుకుని రాజకీయాల నుంచి విరమించి పిల్లలకు పెళ్లి చేసి మనవలు మనవరాలతో శేష జీవితం గడుపుకుంటే బెటరు. ప్రజా జీవితంలోకి ఇంకెప్పుడు వచ్చే ప్రయత్నం చేయొద్దు జగన్మోహన్ రెడ్డి. ఈ పార్టీ వరకు అయితే మేము క్రతువు కూడా అయిపోయింది, మళ్ళీ తిరిగి రాకుండా ఆత్మను కూడా పైకి పంపించేస్తున్నాం. దయచేసి రాజకీయాల్లోకి మళ్ళీ వచ్చి ప్రజల మనసుల్ని మరింత గాయపరచొద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక విన్నపం. న్యాయపరంగా నన్ను ఎవరైతే నన్ను దారుణంగా హింసించారో వారు తప్పక శిక్షింపబడుదురు అని ఈ సందర్భంగా నేను నా తరపున నన్ను కొట్టినప్పుడు, నేను చావులు బ్రతుకుల మధ్యలో ఉన్నప్పుడు నాకు ఎంతోమంది నాకు సంపూర్ణ మద్దతు, ముఖ్యంగా మహిళలు ఎంతో సంపూర్ణ మద్దతు నాకు తెలియజేశారు. ఆ మహిళామణులందరికీ కూడా వన్స్ అగైన్ వాళ్ళ కాళ్ళకి, వాళ్ళ పాదాలకి నేను నమస్కరిస్తూ ఎంతోమంది వారి తలనీలాలు కూడా అప్పుడు సమర్పించడం జరిగింది. వాళ్ళందరికీ, ముఖ్యంగా మహిళలందరికీ నా పాదాభివందనాలు. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో కని విని ఎరుగని
లోగో మా కనపట్ల.
చారిత్రాత్మక తీర్పు విజ్ఞులైన ప్రజలు ఇచ్చారు. chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వానికి, కూటమి నాయకత్వానికి, భారతీయ జనతా పార్టీ భాగస్వామి కూటమి నాయకత్వానికి బ్రహ్మరథం, అంటే ఇక్కడ ప్రతి పదం ఆచితూచి మాట్లాడాలి, బ్రహ్మరథం పట్టారు. ఎవరు ఊహించనంత మెజారిటీతో. మరి ఇప్పుడు ట్రెండ్ చూస్తే మేబీ 12-13 స్థానాల కన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కే పరిస్థితి కనపడతలేదు. Why not 175, why not 175 అంటూ అతిగా విర్రవీగిన వ్యక్తికి ప్రజలు కుక్కకాటుకు చెప్పు దెబ్బ తీరున అత్యద్భుతంగా సమాధానం ఇచ్చారు.
పైకి పట్టుకో
ఈ ఎన్నికలు అసలు రాజ్యాంగంలో ఉన్న ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులను కూడా హరించి ఒక ఎంపీనని చూడకుండా నన్ను దారుణంగా మంచి మాటలు చెప్పినందుకు హింసించి, chandrababu naidu గారు లాంటి గొప్ప పరిపాలనా దక్షుణ్ణి ఇసుక ఉచితంగా ఇచ్చాడని కేసులు పెట్టి ఎంతో బ్రహ్మాండంగా స్కిల్ డెవలప్మెంట్ని ఎన్నో లక్షల మంది విద్యార్థులకి ట్రైనింగ్ ఇస్తే అందులో కూడా దారుణమైన ఆరోపణలు చేసి ఏమీ రుజువు కాకుండానే 53 రోజుల పాటు ఆయన్ని జైల్లో పెట్టి, అలాగే ప్రజల కోసం తన సినీ జీవితాన్ని త్యాగం చేసి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మీరు అర్జెంటుగా విశాఖపట్నం ఖాళీ చేయకపోతే రఘురామకృష్ణరాజుకి పట్టించిన గతే పడుతుంది మీకని చెప్పి ఆయన్ని బెదిరించి ఈ పనుల వలన అతని సమాధి అతనే కట్టుకుని మరి అతనే దానికి మేకులు కూడా అతనే దించుకున్న పరిస్థితి.
లేకు చౌదరి, ఇక్కడ పెట్టు, పైకి పెట్టి.
ప్రతివాడి ఆస్తికి అతను బొమ్మ వేసుకోవటం, ప్రతివాడి ఆస్తిని జెరాక్స్ కాపీలు ఇచ్చి మళ్ళీ అప్పులు చేసి అవి ఇచ్చి తాకట్టు పెట్టి అనే ఇటువంటి నియంతృత్వపు పోకడలతో అతను సర్వనాశనం అయిపోయిన అభినవ భస్మాసురుడి కథ ఈ జగన్మోహన్ రెడ్డిది. రేపటి నుంచి అతన్ని ఆల్రెడీ తల్లి చెల్లి వదిలేశారు, ఇప్పుడు ప్రజలందరూ కూడా వదిలేశారు. చుట్టుపక్కల ఉన్న ఇద్దరు ముగ్గురు నాయకులు కూడా అతి త్వరలో వారిని వదిలేయబోతున్నారు. వారి రాజ్యసభ సభ్యులే కాదు, ఈ నెగ్గిన 12-13 మంది ఒకవేళ నెగ్గితే వాళ్ళు కూడా అతన్ని వదిలేసి వెళ్ళిపోవడానికి ఎక్కువ సమయం పట్టదు. ఎందుకంటే ఆల్రెడీ అదొక రాజకీయంగా అదొక మృత కలేబరంతో సమానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాలగర్భంలో అది కలిసిపోతుంది. గతంలో నేను చెప్పా చాలాసార్లు అన్నా, వచ్చే ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ రాజకీయ చిత్రపటంలో ఉండదు. పొలిటికల్గా జగన్మోహన్ రెడ్డికి ఇది పెద్ద కర్మ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ నేను చెప్పిన మాట మీకు గుర్తుండి ఉంటుంది. మరణం మే 14వ తారీఖు సంభవించింది. నన్ను కొట్టిన రోజు నా పుట్టినరోజు. ఎందుకంటే మే 13 ఎన్నికలు జరిగిన 14 పొద్దున్న 1:02 దాకా కూడా పోలింగ్ జరిగింది కాబట్టి మే 14న పార్టీ మృతి చెందింది. పెద్ద కర్మ జూన్ 4వ తారీఖు నిర్వహిస్తాము అని చెప్పి ఏదైతే నేను చెప్పానో ఆ క్రతువు ఈరోజు కొద్ది గంటల్లో ముగుస్తుంది. రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద కర్మ మేము అనుకున్న విధంగానే జరుపుకుంటున్నాం. మేమందరం కూడా ఆల్మోస్ట్ 50,000 పైచీలకు మెజారిటీతో గెలవబోతున్నాం. అక్కడ మరి ఒక మంత్రి, ఎన్నో అరాచకాలు చేసిన మంత్రి అక్కడ ఉన్నారు. మరి శ్రీను గారు ఎంతో కష్టపడి పోరాడారు. నేను ఎంపీ కింద ఉన్నప్పుడు కూడా ఆయన ప్రాంత అభివృద్ధికి
ఎవరు సార్ మంత్రి? మంత్రి ఎవరు సార్?
కొట్టు గూడెం ఇద్దరు మంత్రుల్ని కొట్టారండి తణుకులో, తాడేపల్లి గూడెంలో. ఇట్లా మామూలుగా కొట్ల, ఒళ్ళు మదించి మరి వాళ్ళు వేషాలు వేశారు. ఏదో మరి గతంలో మరి అందరూ నన్ను ఆశ్రయించిన వారే, మరి మంత్రి పదవులు ఇచ్చి తిట్టరా అంటే మరి వాళ్ళు నోటుకొచ్చినట్టు మాట్లాడారు. ఇవాళ ప్రజలు వాళ్ళకి తగిన బహుమానం, అద్భుతమైన బహుమానం ఇచ్చారు.
రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్సీపీ మంత్రులు సత్యబాబు గారితో సహా, ఆయన కూడా 175 అన్నాడు మొన్న మధ్యన, ఆయనతో సహా అందరూ పోయారు. మరి ముగ్గురు కూడా అవుట్ అంటున్నారు. మరి ఇంకా అసలు డౌట్గా ఉన్న వాళ్ళు పెద్దిరెడ్డి డౌట్ అంటున్నారు. ఇంకెవరు నెగ్గారు? ఏమన్నా మంత్రులు ఎవరు నెగ్గారా?
ఎవరు లగ్నాలు?
ఎవరు నెగ్గలా? సో అవుట్,
కాకాని గోవర్ధన్ రెడ్డి 140 ఓట్లు లీడ్లో ఉన్నాడు.
అది పోద్ది. 140 పోస్టల్ బ్యాలెట్ తోటి లేచిపోద్ది. సో చూస్తే పరిస్థితి ఇంత దారుణంగా ఉంది. వన్స్ అగైన్ ఈ విజయం చెప్పాలి అంటే chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారుల కాయ కష్టం. చూసారా, సీను గారు వెనకాల కళ్యాణ్ గారు, నా వెనకాల బాబు గారు. ఇది ఎప్పటి నుంచో పెట్టింది, ఇవాళ పెట్టింది కాదు. అద్భుతమైన విజయం చేపట్టబోతున్నాం. సాయంత్రం మామూలుగా పగలు నిర్వహిస్తారు, ఇవాళ సాయంత్రమే మేము కర్మకాండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శాస్త్రయుక్తంగా నిర్వహిస్తాం. పనికిరాదు. ఏదో అయోమయం అయితే, అమాయకుడైతే ప్రజలు మన్నిస్తారు, భరిస్తారు. కానీ అహంకారాన్ని ఎవరూ తట్టుకోలేరు. ఎన్నోసార్లు నేను రచ్చబండలో కూడా అన్నా, రష్యా చక్రవర్తినే ప్రజలు నడి రోడ్డు మీద ఉరేసి చంపేశారు. ప్రజాస్వామ్యంలో అలా నడి రోడ్డు మీద ఉరివేసే అవకాశం లేదు కాబట్టి ఓటు అనే ఆయుధం ద్వారా చంపేస్తారా బాబు, ఇంత అహంకారం పనికిరాదు. నేను ఎంపీని, నాలుగు మంచి మాటలు చెప్పా, నన్ను చంపేయమన్నాడు. chandrababu naidu గారిని అన్యాయంగా జైల్లో పెట్టి 53 రోజులు మరి ఆయన నిన్న నరకయాతన జైల్లో పెట్టారు. పవన్ కళ్యాణ్ గారిని నువ్వు తక్షణం ఊరు వదిలి వెళ్ళకపోతే ఇప్పుడు త్రిబుల్ ఆర్కి ఇచ్చే ట్రీట్మెంట్ ఇస్తాను అన్నట్టుగా మాట్లాడారు. సో ఇలాగ అహంకారం వెరితలలు వేసినప్పుడు భయం భయంగా ఉన్నట్టు నటించారు ప్రజలు. ఛాన్స్ దొరికింది, పోలింగ్ రోజు వచ్చింది, బూతులు తెరిచారు, గుద్దు అవతల పడేశారు. అసలు 50,000కు తక్కువ మెజారిటీ మన జిల్లాల్లో ఈస్ట్ వెస్ట్లో 50,000 ఓట్లు యావరేజ్ మెజారిటీ. నాకు 57,000 వచ్చింది. యావరేజ్ 40 నుంచి 60,000 మధ్యనే అందరికీ కూడా ఈ ఏరియాలో మెజారిటీలు రావడం జరిగింది. Clean sweep. అదే ఈస్ట్ గోదావరి కూడా క్లీన్ స్వీపేనా? ఏమన్నా మరి ఒకటి ఆరు వచ్చిందా? క్లీన్ స్వీపేగా. ఈస్ట్ వెస్ట్ అసలు రాయలసీమే క్లీన్ స్వీపు. సో అలాగే మొత్తం తుడిచి అవతల పడేశారు. రాజకీయంగా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా లేనట్టే. రాజకీయంగా ఆ పార్టీ పూర్తిగా చనిపోయింది. గతంలోనే చెప్పా, మరణం 14/5 2024 పెద్ద కర్మ 4/6/24 అని చెప్పి నేను మన మీడియా సమావేశంలో పేర్కొనడం జరిగింది. ఆ ప్రకారమే మరి ఇప్పుడు మరి చూస్తే మనకు స్పష్టంగా అర్థమైంది. ఎక్కడి నుంచైనా ఒక నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి అన్నవాడు చచ్చిపోయాడు, పగ ప్రజలే తీర్చుకున్నారు, ప్రజలకు అతను పెట్టిన ఇబ్బందులకి ప్రజలే పగ తీర్చుకున్నారు. అతని ఇంకా జీవోత్సవంతో సమానం, చచ్చిన పాముని ఇంకా చంపాల్సిన అవసరం లేదు. మా మీద అంటే chandrababu naidu గారి మీద, ప్రభుత్వం మీద పెద్ద బాధ్యత ఉంది. ఇప్పుడు ప్రజలు చాలా ఎక్కువగా కొంచెం కాస్త నమ్మకం అపనమ్మకంతో ఓటేసుంటే అలా ఇలా ఉన్నా కూడా సరిపోతుంది. కానీ అతి విశ్వాసంతో ఓట్లు వేశారు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే దిశగా ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చారో అన్ని హామీల్ని నెరవేర్చే దిశగానే ఈ ప్రభుత్వం, chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం ఉంటుంది అంటంలో, కూటమి ప్రభుత్వం ఉంటుంది అంటంలో ఎటువంటి సందేహం ప్రజలు పడక్కర్లేదు. గతంలో ఓటు వేసిన తర్వాత అయ్యా తప్పు చేశామని చెప్పి చాలా బాధపడ్డారు. ఇప్పుడు రెట్టింపు సంతోషంతో మనం సరైన వ్యక్తిని ఎన్నుకున్నాం అని ప్రజలు సంతోషపడేలాగానే ఈ ప్రభుత్వం ఉంటుంది. ప్రజలందరూ చాలా హ్యాపీగా ఉంటారు అనే దిశగా రాబోయే 2 సంవత్సరాల్లో ఆ 2 ప్రాజెక్టుల్ని chandrababu naidu గారు యుద్ధ ప్రాతిపదికన చేపడతారు. అందులో ఎటువంటి సందేహం లేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా మన గోదావరి జిల్లాల్లోనే ఆయన ఎన్నికవటం అది కూడా మనకి మన ప్రాంతానికి మరింత శుభసూచకం. లోకేష్ గారు కూడా ఆ పక్కనే ఉన్నారు. సో అన్ని ప్రాంతాలు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతాయి. ఇది మళ్ళీ I'm repeating, ఇది ప్రజల విజయం. దాన్ని chandrababu naidu గారు కళ్యాణ్ గారి ద్వారా సుసాధ్యం చేసుకున్నారు. ఇక ఉండి విషయానికి వచ్చేటప్పటికి నాకు ఇంత అద్భుతమైన విజయం ఇవ్వటంలో తెలుగుదేశం జనసేన కార్యకర్తల పాత్ర, నాయకుల పాత్ర అత్యద్భుతం. ఇక్కడ రామరాజు గారు కానీ, ఇక్కడ నాగరాజు కానీ అందరూ కూడా, మండలాధ్యక్షులు అందరూ కూడా అద్భుతమైన సహకారంతో ఈ పెద్ద విజయం సాధ్యమైంది. ఉండిలో గత రికార్డు 36,000, ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా 36-37 వేలు దాట్ల. అతిపెద్ద విజయాన్ని, ఒక మైల్ స్టోన్ విక్టరీని ఉండికి మరి ఇచ్చిన ప్రజలకి నేను రుణపడి ఉన్నా. ఏదైతే మేము చెప్పామో ముఖ్యమైన నీటి సమస్యని టాప్ ప్రయారిటీలో ముఖ్యమంత్రి గారిని ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఆయన తరపున మాట ఇచ్చానని చెప్పడం జరిగింది. టాప్ ప్రయారిటీలో ఉండికి ఏదైతే మేము చేస్తామని చెప్పామో, అలాగే ఆకివీడు పేరుకే పట్టణం తప్ప అదొక మురికి కూపంలో ఉంది. ఆకివీడు అభివృద్ధి, మంచినీరు ఇవన్నీ కూడా టాప్ ప్రయారిటీలో ఒక్క రోజు కూడా టైం వేస్ట్ చేయకుండా చేస్తానని చెప్పి మీ ద్వారా నన్ను ఇంత అద్భుత విజయాన్ని ఇచ్చిన ఉండి ప్రజలకు కూడా తెలియజేస్తాను. ఈరోజు అంచనాలను మించి, మేము ఊహించిన అంచనాలను కన్నా కూడా మించి ఒక అద్భుతమైన విజయాన్ని తెలుగు ప్రజలు కూటమికి, chandrababu గారి నాయకత్వంలోని కూటమికి కట్టబెట్టడం జరిగింది. బాధ్యత, కూటమి బాధ్యత మరింత పెరిగింది. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ బాధ్యత ఈ ప్రజలు ఇచ్చిన ఈ విస్పష్టమైన తీర్పుతో మరింత పెరిగింది.